కుర్చీల్లో కూర్చోవాలి. వెనక మార్ల వాళ్ళ కనపడదు కాబట్టి ముందు భాగాన కుర్చీలో నిలబడి వాళ్ళందరూ కూడా కూర్చోవాలి.
దయచేసి ఆ లైటింగ్ పోల్స్ ఎక్కద్దు. ఆ నుంచున్న వాళ్ళందరూ కూర్చోండి అమ్మా, వెనకాల కుర్చీలన్నీ ఖాళీ ఉన్నాయి, దయచేసి కూర్చోండి. మన నాయకుడు వచ్చారు, chandrababu నాయుడు గారు వచ్చారు, మీటింగ్ మొదలవుతుంది. దయచేసి ఆ ముందు నుంచున్న వాళ్ళందరూ కూర్చోండి. దయచేసి డయాస్ మీద అన్న వాళ్ళు కూడా కూర్చోండి. అబ్బా దీనిలో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మీ కుర్చీలో మీరు కూర్చుంటే వెనకాల వాళ్ళకి కనపడటానికి అవకాశం ఉంటుంది. మహిళలు, ఈ ముందున్న మహిళలందరూ కుడి చేతేపు రండి అమ్మా. కుడి చేతేపు ఖాళీ ఉంది, కుడి చేతేపు రండి. ఈ దీని వెనకాల ఉన్న మహిళలందరూ కుడి చేతేపు రండి. ఆ వెనకాల వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ కుర్చీలు ఉన్నాయి, దయచేసి వచ్చి కూర్చోండి. మీకు ఎక్కడున్నా మన నాయకుడు chandrababu నాయుడు గారు కనపడతారు. దయచేసి నుంచున్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ కూడా నుంచున్న వాళ్ళందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోండి. ఈ ముందున్న కుర్రాళ్ళందరూ కూర్చోండి మీరు దయచేసి, లేకపోతే పక్కా రండి. వెనకాల వాళ్ళకి అడ్డం ఉంటే ఎట్లా? మిమ్మల్ని చూసి వెనకాల వాళ్ళు నుంచుంటారు మళ్ళీ. దయచేసి కూర్చోండి అమ్మ. మహిళలు ఈ రైట్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా వెనకాల చాలా ఖాళీ ఉంది, దయచేసి కూర్చోండి. వెళ్ళి నుంచునే బదులు దయచేసి కూర్చోండి, వెనకాలంతా ఖాళీయే. ఆ బ్లాక్లో వెళ్ళి రైట్ సైడ్ కూర్చోండి.
ఈ రాక్షస పాలనలో జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకు ఉన్నటువంటి 27 స్కీముల్ని ఒకే కలంపోటుతో రద్దు చేశాడు. అదేవిధంగా ఎస్టీలకు సంబంధించినటువంటి ఎరుకుల యానాది కులాలకు చెందినటువంటి 29 స్కీముల్ని నిరంకుశితంగా ఒకే కలంపోటుతో పొడిచి పాడు చేశాడు. అంతేకాదు, దళితుల మీద దాడులు చేయించాడు. బీసీలకున్న 30 స్కీములను రద్దు చేశాడు, వాళ్ళ మీద దాడులు చేయించాడు. మైనార్టీలు, కాపులు ఒక వర్గం అనుకోకుండా అన్ని వర్గాల వారి యొక్క సంక్షేమ కార్యక్రమాల్ని రద్దు చేసి ఈ రాష్ట్రంలో రాజధాని లేకుండా చేసి పోలవరాన్ని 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 గట్టిగా పోలవరాన్ని గోదావరిలో ముంచేసి రాయలసీమలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని కుంగలో దొక్కి తెలంగాణలో ఉన్నటువంటి మన ఆస్తులు 1,04,000 కోట్ల రూపాయలు పంపిణీ జరగకుండా కేవలం కేసీఆర్ ఇచ్చినటువంటి ఒక కప్పు కాఫీకి మన ఆస్తుల్ని దారిపోసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఏమి మేలు చేశాడని సిద్ధం సభలు జరుపుతున్నాడో తెలుసుకోవాలి. సిద్ధం సభలట, ఆయన్ని మళ్ళా ఎన్నుకోవాలట. ఎందుకు ఎన్నుకోవాలి? 40 రూపాయలు ఉన్నటువంటి కందిపప్పును 200 రూపాయలకు చేసినందుకు ఎన్నుకోవాలా? లేదు 70 రూపాయలు ఉన్న వంట నూనె 230 రూపాయలకు చేసుకున్నందుకు ఎన్నుకోవాలా? 60 రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ని 120 రూపాయలు చేసినందుకు ఎన్నుకోవాలా? 200 రూపాయల కరెంటుని 1200 చేసినందుకు ఎన్నుకోవాలా? 500 రూపాయల గ్యాస్ బండిని 1150 రూపాయలు చేసినందుకు ఎన్నుకోవాలా? లేదు కుటుంబానికి 6,50,000 రూపాయల్ని అప్పు మోపినందుకు ఎన్నుకోవాలో వైసీపీ నాయకులు అడుగుతున్నందుకు వాళ్ళకి సిగ్గుండాలి. ఆ నాయకులు ముందేసుకొని నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డికైనా సిగ్గుండాలి. ఈరోజు మన chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి కుటుంబాలకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా లక్షాధికారులు చేసేటటువంటి కార్యక్రమం ఇక మన రాష్ట్రంలో ఇక 3 నెలల్లో ప్రారంభం కాబోతుంది. రేపు జరిగినా ఎల్లుండి జరిగినా ఎన్నికల్లో వచ్చేది chandrababu నాయుడు.